So hi guys, Ram Pothineni గారు నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి ఆంధ్ర కింగ్ తాలూకా. ఈ మూవీ నుంచి గ్లిమ్స్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. గ్లిమ్స్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. రామ్ గారు ఈ సినిమాలో మన ఉపేంద్ర ఫ్యాన్గా అయితే నటిస్తున్నారు. మనం గ్లిమ్స్ చూస్తేనే క్లారిటీగా అయితే మనకైతే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. సో హోప్ ఫర్ బెస్ట్. ఈ సినిమాతో అయినా మన రామ్ పోతినేని గారు హిట్ కొట్టాలి, బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్ద రికార్డ్ క్రియేట్ చేయాలని మనమైతే కోరుకుందాం. సో గ్లిమ్స్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గ్లిమ్స్లో మనకైతే ఉపేంద్ర ఫ్యాన్ గానే కాకుండా చాలా ఫ్యాన్గా అయితే మన రామ్ పోతినేని గారు అయితే నటిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆంధ్ర కింగ్ తాలూకా అంటే అర్థం చేసుకోండి, అక్కడ వాళ్ళకైతే సినిమాలు అంటే పిచ్చి, హీరోస్ కోసం వాళ్ళు చాలామంది అయితే అక్కడైతే ఫ్యాన్ ఉన్నారని క్లారిటీగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు ఇదే మూవీలో మన పవన్ కళ్యాణ్ గారు లేకపోతే సూపర్ స్టార్ మహేష్ బాబు గారి ఫ్యాన్గా నటిస్తాడేమో మన రామ్ గారు అనుకున్నారు. బట్ మన ఉపేంద్ర ఫ్యాన్గా అయితే నటిస్తున్నారు. సో ఈ సినిమాతో పెద్ద హిట్ కొడతాడని క్లారిటీగా అయితే నాకైతే అర్థమవుతుంది. ఈసారి బాక్స్ ఆఫీస్ని అయితే పెద్ద రికార్డే పెట్టేలా ఉన్నాడు. సో ఏం మాత్రం హిట్ టాక్ వచ్చినా ఈ సినిమాకి అయితే 100 కోట్ల గ్రాస్ అయితే కేక్ వాక్ అని చెప్పుకోవచ్చు. కానీ లాస్ట్ ఒక 4 to 5 years మన రామ్ పోతినేని గారి ఫిల్మ్స్ అయితే బాగాలేదని చెప్పుకోవచ్చు. స్కంద కావచ్చు, డబల్ ఇస్మార్ట్ శంకర్ కావచ్చు, the warrior ఎంత పెద్ద డిజాస్టర్ ఈ సినిమాలో నేను సపరేట్గా చెప్పాను. చాలా అంటే చాలా ఒక సినిమాకి మించి ఒక సినిమా అయితే డిజాస్టర్ అవుకుంటే అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు the ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో హిట్ కొట్టాలి. ఆ సినిమాలో మన రామ్ పోతినేని గారు అయితే లవర్ బాయ్గా అయితే కనిపిస్తున్నాడు, తెలిసిందే. సో లవ్ స్టోరీస్ మూవీస్ అన్న లవర్ క్యారెక్టర్ అన్న మన రామ్ పోతినేని గారికి బాగా కనెక్ట్ అవుతుంది. కానీ మళ్ళొకసారి మా సినిమా లాంటిది ఇలాంటి అయితే ట్రై చేయొద్దు, ఎందుకంటే అన్నకు అస్సలకి సెట్ అవద్దు. అది మనం స్కంద సినిమాలో చూసాం. సో మనం ఆంధ్ర కింగ్ తాలూకాతో పెద్ద హిట్ కొట్టాలి మన రామ్ పోతినేని గారని మనమైతే విష్ చేద్దాం. సో ఎంతమంది ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు అనేది డిఫరెంట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది వీడియో, మరి దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ అంటే కామెంట్ చేయండి. ఓకే.